Welcome to TV999 news. Jaipur మండల వేలాల గ్రామంలో యాదవ్ హక్కుల పోరాట సమితి మంచిర్యాల జిల్లా యూత్ అధ్యక్షులు శేషధర్ యాదవ్, ఎంఆర్పీఎస్ మంచిర్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి సుందర మల్లేష్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర గొర్రెల మేకల పెంపకం వృత్తిదారుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ కొమ్ము అశోక్ యాదవ్కి రెండోసారి సామాజిక సేవలో గౌరవ డాక్టరేట్ రావడం, భారత సేవారత్న అవార్డు రావడం సందర్భంగా ఆయనను మర్యాదపూర్వకంగా ఆహ్వానించి యాదవ్ సంఘ నాయకులతో కలిసి ఘనంగా సాల్వాతో సన్మానించడం జరిగింది. డాక్టర్ కొమ్ము అశోక్ యాదవ్ గొల్ల కురుమల కోసం అహర్నిశలు పరితపిస్తూ అనేక సామాజిక సేవలు చేస్తూ ఉన్నత స్థానం అందాలని అవార్డ్స్ పొందడం హర్షించదగ్గ విషయమని అన్నారు. మండల గౌరవ అధ్యక్షులు మాయ సమ్మయ్య యాదవ్, మండల ప్రధాన కార్యదర్శి మాయ సంతోష్ యాదవ్, బాపు గండ్రకోట సదయాదవ్, గెలు సాయిలు యాదవ్ నాయకులు పాల్గొన్నారు.
స్టేటస్ చూసి మన ఎంఆర్పి జిల్లా అధ్యక్షులు మల్లేష్ అన్న గారు నాకు ఫోన్ చేయడం జరిగింది. అన్న, మీరు ఎన్నోసార్లు రెండుసార్లు డాక్టరేట్ తీసుకున్నారు, ఒక సేవారత్న తీసుకున్నారు, గొల్ల కుర్మలల్లా మీలా ఎదగడం చాలా గర్వకారణంగా భావిస్తున్నా, మరొక్కసారి మా వేలాలకు రావాలి తప్పకుండా అని చెప్పడం జరిగింది. అనగానే నేను కూడా చెప్పిన వెంటనే, అన్న తప్పకుండా వస్తాను, మీరు చూపిన అభిమానానికి నేను మీకు కృతజ్ఞతలు తెలియజేస్తూ అభినందనలు తెలియజేస్తున్నాను అని అన్నకు చెప్పి రావడం జరిగింది. మరి ఈరోజు అన్న ఈ సమక్షంలో మరి ఈరోజు నాకు సన్మాన ప్రోగ్రాం ఏర్పాటు చేసినందుకు మరి అన్నగారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అందులో ఈ కార్యక్రమంలో పాల్గొన్న మరి మా యాదవ హక్కుల పోరాట సమితి జిల్లా యూత్ అధ్యక్షులు శ్రీశైలం గారు, శిశేందర్ గారు, మరి మా తెలంగాణ రాష్ట్ర గొర్రె మేకల పెంపకం వృత్తిదారుల సంఘం మండల గౌరవ అధ్యక్షులు మాయ సమ్మయ్య గారు, మరియు ఉపాధ్యక్షులు సదన్న గారు, మరి జనరల్ సెక్రటరీ మన సతీష్ గారు, మరి బాపన్న గారు, మరి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క మిత్రులకు పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి సదా మన మల్లేష్ అన్న చెప్పిండు ఒక విషయం, మనకు కులదైవమైన మల్లన్న స్వామి టెంపుల్కు గుట్టపైన మరి మన యాదవ ఒగ్గు పూజారులకు అనుమతిస్తలేరని కంపల్సరీ ఇది నేను పరిగణలోకి తీసుకుంటూ మంత్రి గారి దగ్గరికి, అవసరమైతే ముఖ్యమంత్రి గారి దగ్గరికి కూడా తీసుకువెళ్ళి నా సాధ్యమైనంత వరకు ఈ శివరాత్రి లోపే మన గొల్ల పూజారులు పైన పూజలు చేసే విధంగా హక్కు కల్పించే వరకు నేను పోరాడతానని మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి రెండో విడత గొర్రెల విషయంలో కూడా మనలో కొంతమందికి లాభం జరిగింది, కొంతమందికి అన్యాయం జరిగింది. కానీ అది ప్రభుత్వం చేతిలో ఉన్న పని కాబట్టి మనం చేసేంత వరకు చేసినాం. రెండో విడతల డీడీలు కట్టిన గొల్ల కుర్మల కోసం కూడా అందరి మంత్రుల్ని, అనేకమైన మెయిన్ మెయిన్ మంత్రులు అందరినీ కలవడం జరిగింది. ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి, శ్రీధర్ బాబు, సీతక్క, గడ్డం ప్రసాద్ గారు, భట్టి విక్రమార్క గారు, మరి మన ఎమ్మెల్యే గారు, మన ప్రేమ్ సార్, ప్రతి ఒక్కరిని కలిసి మెమరాండం ఇవ్వడం జరిగింది. కానీ దానికి బదులుగా వాళ్ళు ఒకటే చెప్పిండ్రు, మేము గొర్రెలు ఇస్తామని చెప్పలేదు, మీ పైసలు మీకు వాపసు ఇస్తామని చెప్పడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఆల్మోస్ట్ ఇప్పటికే ఎవరి వాళ్ళకు డీడీలు వాపసు పడుతున్నాయి వాళ్ళ పైసలు. ఇంకా కొంతమందికి పడనట్టున్నాయి. దాదాపుగా 100% పడని వాళ్ళకు కూడా అందరికీ వస్తాయి. అదేవిధంగా మరి ఇప్పుడు గొర్రెల మందులు కూడా మన పశువులకు కొంచెం మందులు రావడం లేదు. మొన్ననే హైదరాబాద్లో జేడీ డైరెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఇప్పటి వరకు గొర్రెలకు ఏ మందు కూడా ఇంతవరకు అందలేదు. కంపల్సరీ మరి రోగాల పడేవాడి ఇప్పుడు సీజనల్ వ్యాధులు, మరి గాలికుంటు టీకా ఇలాంటివి చాలా ఉన్నాయి. మరి గొర్రెలు ప్రమాదంతో చనిపోయే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మరి వీలైనంత త్వరగా మందులు మెడిసిన్ ఇవ్వాలని డైరెక్టర్ గారు చెప్పడం జరిగింది. ఆయన కూడా స్పందించి కంపల్సరీ మందులు పంపిస్తామని చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా మరి మన ఎంఆర్పిఎస్ మల్లేష్ అన్నగారు సేమ్ నేనైతే మన గొల్ల కుర్మల కోసం ఎట్లయితే పోరాడుతున్నానో అన్న కూడా వాళ్ళ యూనిట్ కమ్యూనిటీలో అదేవిధంగా పోరాడుతూ ఉద్యమం చాలా కష్టపడతాడు. జేబులో రూపాయి ఉన్నా లేకున్నా సేమ్ నా లెక్కనే.
నేను ఎంఆర్పిఎస్ ఉద్యమాల్లో పనిచేస్తున్నా. ఒక 16 సంవత్సరాలు అయిపోయినాయి ఉద్యమాల్లో పనిచేయబట్టి. నేను విద్యార్థి సంఘాల్లో పనిచేసిన, తర్వాత కృష్ణమాదిగ ఆర్గనైజర్లో పనిచేసిన. అన్న కూడా నేను కూడా ఒక సందర్భాలలో కలవడం జరిగింది. అన్న నేను ఒక 12-13 సంవత్సరాల కిందట, అంటే వెంకటేష్ నేత కంటే వెంకటేష్ నేతకు టికెట్ రాకముందుకే ఒకరికి బీఫామ్ కావాలని అన్న నేను హైదరాబాద్లో ఒక 3 రోజులు ఉండడం జరిగింది.
ఫోటోలు పడతారు.
2-3 రోజులు అన్న నేను కలిసి ఉన్నాం. పాపం అన్న కూడా బాగా కష్టపడ్డాడు. అప్పుడు కోదండరామ్ సారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పొత్తులో, సిపిఐ సిపిఎం వాళ్ళు పొత్తులో ఇక్కడ ఒకరికి చెన్నూరు కాన్స్టిట్యూన్సీలో టికెట్ ఇవ్వాలని చెప్పి అన్న నేను కూడా 2-3 రోజులు కష్టపడ్డాం. ఆయనకి బీఫామ్ వస్తుంది అనుకున్నాం. కానీ ఆ సందర్భాలలో వెంకటేష్ నేతకు ఇక్కడ బీఫామ్ రావడం జరిగింది. ఇప్పుడు ఆ రోజు కాడికెళ్ళి అన్న నాకు పరిచయం. ఆ తర్వాత ఒకసారి ఓ సందర్భాలలో మందకృష్ణ మాదిగ వారి అన్న వాళ్ళ బిడ్డ పెళ్ళి అయిన తర్వాత నేను హైదరాబాద్లో కోదండరామ్ సార్ వాళ్ళకు కొంచెం ఆయనకు కారు బోల్తపడి కింద పడ్డాడు. కోదండరామ్ సార్ కింద పడితే నేనేం చేసినట్టే, నేను వేరే పోడేటి సంజీవ్ అన్న, ఇంకొక ఆయన గాలిపల్లి సత్యనారాయణ అని భీమారం ఆయన ముగ్గురం కలిసి కోదండరామ్ సార్ వాళ్ళ ఇంటికి పోయినాం. పోయి చూసినాం, సార్ ఏంది పరిస్థితి అది అని చూసినాక తర్వాత అదే రోజు కోదండరామ్ సార్ చెప్పిన, సార్ మా విలేజ్లో మంచిగా జాతర జరుగుతుంది, మీరు ఖచ్చితంగా మీరు మా వేలాల జాతరకు రావాలి సార్ అని చెప్పిన. చెప్పంగానే ఆయన వెంటనే ఒక 1 మంత్ బ్యాక్నే జాతర ఉన్నది మన మన జాతరకు వచ్చేసిండు ఆ రోజు. అప్పుడు వస్తే అన్నకు కూడా చెప్తే అన్ననే పాపం అన్ని ఏర్పాట్లు చేసి ఇక్కడ ఉన్న ఒగ్గు పూజలు అందరు కలిసి పెద్ద గ్రాండ్గా తీసుకొని కోదండరామ్ సార్ను రావడం జరిగింది. ఆ రోజు కాడికి వెళ్ళి అన్న నాకు బాగా పరిచయం. అంతేకాకుండా గొల్ల కుర్మల కోసం, యాదవుల కోసం అనేక సందర్భాల్లో అన్న పాపం నిత్యం ఒక రూపాయి కూడా సంపాదించుకోలేదు నాకు తెలిసి. ఉద్యమంలో పనిచేసి ఉద్యమకారుల దగ్గర ఏం పైసలు ఉండేవి కానీ పోరాడే తత్వం ఉంటుంది. కొంత ఏంటంటే ఒక్కొక్క సందర్భాలలో కొన్ని కొన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ ఖచ్చితంగా లక్ష్యం వైపే ప్రయాణిస్తాం. ఎందుకంటే ఆ అన్నను దగ్గరుండి చూసినా కాబట్టి ఆ సందర్భాలలో అన్న కూడా ఎంతో కష్టపడి చాలామందికి కూడా అన్న అప్పుడు మీ గొల్లోళ్ళకు కానీ అందరికి కానీ కొంతమందికి గొర్రెలు కానీ మేకలు కానీ ఇప్పించడం జరిగింది. అప్పుడు శ్రీనివాస్ యాదవ్ మినిస్టర్ ఉన్నప్పుడు కూడా అనేక సందర్భాలలో తెలంగాణ రాష్ట్రం మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి ఇప్పుడు ఎవరైతే యాదవ్స్ ఉన్నారో వాళ్ళందరికీ మేకలు గొర్రెలు ఇవ్వాలని అనేక సందర్భాల్లో రిప్రజెంటేషన్ ఇచ్చి మరి అన్న కూడా దాన్ని ఇంప్లిమెంట్ అంటే రిప్రజెంటేషన్ ఇవ్వగానే కాదు దాన్ని ఇంప్లిమెంట్ కూడా చేపియాలి. ఆ ఇంప్లిమెంట్ చేసే సందర్భాల్లో కూడా చాలా సందర్భాల్లో మినిస్టర్ గారిని కలిసి ఇక్కడ తెలంగాణ ఒక మన మంచిర్యాల జిల్లా కాదు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యాదవులందరికీ అన్న సహకారం చేసి చాలా మందిని ఆర్థికంగా ఎదగడానికి ప్రయత్నం చేసినటువంటి అన్నకు, అంతేకాకుండా అన్నకు కూడా ఒక 2-3 అవార్డ్స్ వచ్చినాయి. అంబేద్కర్ ఫెలోషిప్ అవార్డు అని ఉంటుంది, అది మన ఢిల్లీలో ఇస్తారు. అది కూడా అన్నకు.